రేపటి నుంచి అయితే ఆకాశంలో నెలవంక అయితే దర్శనం ఇచ్చింది. రేపటి నుంచి ఉపవాస దీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. అయితే ఈ ఉపవాస దీక్షలు 30 రోజుల వరకు కొనసాగనున్నాయి. అయితే ఈ ఉపవాస దీక్షలు చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ ముస్లింలందరూ కూడా ఈ ఉపవాస దీక్ష చేయడానికి రెడీ అవుతున్నారు. అయితే ఈ ఉపవాస దీక్షలలో అంటే ఉదయం ఫజర్ నమాజ్ నుంచి మగ్రిబ్ నమాజ్ వరకు కూడా ఈ ఉపవాస దీక్షలు అనేటివి ఉంటాయి. అయితే ఈ రోజాలో ముస్లిం సోదరులు అందరూ కూడా, అంటే ముస్లింలందరూ కూడా ఖురాన్ చదువుతారు. అదేవిధంగా ప్రత్యేక ప్రార్థనలో పాల్గొంటారు. అయితే ఈ రంజాన్ అనేది ముస్లింలకు అత్యంత పవిత్రమైనదిగా చెప్పవచ్చు. అయితే ఈ రంజాన్ నెలలో అటు హరీస్ సెంటర్లు కానివ్వండి, హలీం సెంటర్లు కానివ్వండి, అన్నీ కూడా ఇక్కడ రేపటికి ఏర్పాటు పూర్తి చేసుకున్నారు. అయితే రేపటి నుంచి అయితే ఉపవాస దీక్షలు ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి ఇటు ఫ్రూట్స్ మార్కెట్లలో కూడా ఫ్రూట్స్ కూడా రెడీ చేసుకున్నారు. అయితే ఈ రంజాన్ యొక్క ఉపవాస దీక్షలు అనేటివి ఫిబ్రవరి అంటే 31 సంవత్సరాల తర్వాత మళ్ళా ఇప్పుడే ఈ ఫిబ్రవరిలో ఈ ఉపవాస దీక్షలు అనేటివి, అంటే రంజాన్ అనేది రావడం అయితే జరిగింది. మొత్తం మీద రేపటి నుంచి ఈ ఉపవాస దీక్షలు అనేటివి స్టార్ట్ కాబోతున్నాయి అయితే చెప్పవచ్చు. ఇటు అధికారులు, పోలీస్ యంత్రాంగం కూడా అందరూ కూడా ముస్లిం సోదరులందరికీ కూడా శాంతియుతంగా ఈ రంజాన్ పండగను.